హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈరోజు వచ్చేసి నేను పెసరట్టు ప్రిపేర్ చేస్తున్నానండి. పెసరట్టు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పెసరులో విటమిన్స్ ఎక్కువ ఉంటాయి కదా, చాలా మంచిది. ఇది వచ్చేసి అందరూ ఈజీగా బ్రేక్ఫాస్ట్ కూడా పిల్లలు కూడా చాలా నచ్చుతుంది, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను వచ్చేసి గ్రీన్ పెసలు తీసుకున్నానండి. దీంట్లో రెండు రకాల పెసలు ఉంటాయి. అయితే ఫస్ట్ నైటల్లో ఒక 4-5 మనకి పెసలు వచ్చేసి ఒక 4-5 గంటలు అయితే నానాలండి. అప్పుడే మనకి పెసరట్టు అనేది కమ్మగా వస్తుంది. ఫస్ట్ అయితే నేను పెసలు నానబెట్టానండి. ఒక గ్లాస్ పెసలు అయితే హాఫ్ గ్లాస్ బియ్యం వేసి బాగా నాననివ్వాలండి. ఇవి వచ్చేసి 4-5 గంటలు నానాయంటే కన్నా మనకి ఈజీగా గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే మిక్సీ జార్లో వేసేసి గ్రైండ్ చేసేసానండి. నేనైతే ఇందులోనే డైరెక్ట్గా అయితే కొద్దిగా అల్లము అలాగే పచ్చిమిర్చి కూడా వేసి గ్రైండ్ చేస్తానండి. పైన వేస్తే కన్నా పిల్లలు అల్లం అట్లా తినరు కదా కట్ చేసి, అందుకనేసి నేను ఈ విధంగా అయితే ఇందులోనే పచ్చిమిర్చి, అల్లము అలాగే ఒక స్పూన్ దాకా అయితే జీలకర్ర వేసేసానండి. వేసేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. నాకైతే రెండు వాయిలు అయిందండి. రెండు వాయిలు కూడా అల్లం, అలాగే పచ్చిమిర్చి, జీలకర్ర వేసేసి గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసానండి. మనకైతే ఇది పుల్లవలసిన అవసరం లేదు, ఒక 1 అవర్ నానితే సరిపోతుంది పిండి బాగా. ఈలోపు అయితే నేను అల్లం పచ్చడి అండి, పెసరట్టుకి సూపర్ కాంబినేషన్ అండి. అల్లం పచ్చడి మాత్రం చాలా బాగుంటుంది అసలు. ఇప్పుడైతే అల్లం తీసుకున్న ఒక చిన్న కప్పు దాకా అల్లం అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసేసానండి. ఒక్క 2 స్పూన్లు అంటే ఆయిల్ కూడా ఎక్కువ ఏం పట్టదు మనకి. ఆయిల్ వేసిన తర్వాత ఇలా మనం చెక్కు తీసి పెట్టుకున్నాం కదా అల్లము, అది వేసేసి కొంచెం వేగాలండి. వేగిన తర్వాత మనం అల్లం పచ్చడి కారం సరిపడా ఎండుమిర్చి అయితే వేసేసాను. నేను ఒక 10 ఎండుమిర్చి దాకా వేసాను. అలాగే ఒక స్పూన్ దాకా అయితే శనగపప్పు, అలాగే మినపప్పు కూడా ఒక స్పూన్ అండి, ధనియాలు ఒక స్పూను. ఇవన్నీ మనం దూరగా వేయించుకోవాలండి. అప్పుడే పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది వచ్చేసి హోటల్లో ఎక్కువ తింటారు కదండి, హోటల్లో చేసే స్టైల్లో అండి ఇది అల్లం పచ్చడి. ఇది వచ్చేసి దేనికైనా కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. అలాగే ఒక ఉల్లిపాయ అండి, ఒక లావు సైజు ఉల్లిపాయ తీసుకున్నా. అలాగే ఒక టమాటో తీసుకున్నానండి. వేసేసి వీటిని కూడా మనం మగ్గ పెట్టాలండి. బాగా మగ్గిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి బాగా కలుపుకోవాలి మనము. ఇవన్నీ పప్పులు అనేది మాడకుండా చూసుకోవాలండి. మనకి ఈ లోపు అయితే ఇవి బాగా మగ్గుతుంది. ఇందులో అయితే కొద్దిగా పసుపు యాడ్ చేశాను నేను. పసుపు వేసేసి కలిపేసుకోవాలి బాగా మనం. చూడండి బాగా మగ్గాయండి. మనకైతే ఇది బాగా ఫ్రై అవుతే కన్నా కమ్మటి వాసన వస్తుందండి. అల్లం అయితే స్వీట్నెస్లో వచ్చేస్తుంది మనకి, మంచి వాసన వస్తుంది. అలాగే కొంచెం చింతపండు రెబ్బలు వేసానండి. వేసేసి కలిపేసానండి. బాగా మగ్గాయి కదా ఇది. ఇదైతే మనకి ఇప్పుడు చల్లారాలండి. చల్లారితే మనం పేస్ట్ చేసేసుకోవడమే.
ఒక్క 5 మినిట్స్ ఉన్నామంటే చల్లారిపోతుంది కదా. దీన్ని మొత్తం అయితే నేను మిక్సీ జార్ తీసుకొని గ్రైండ్ చేసేసుకుంటున్నానండి. ఇలా మొత్తం మిక్సీ జార్లో వేసేసి అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసాను. అలాగే కొంచెం బెల్లం అండి. బెల్లం వేయడం వల్ల అల్లం చట్నీ అనేది మనకు టేస్ట్ ఇంకా డబల్ అవుతుందండి. ఇది ఆప్షన్ అండి. కానీ అల్లం పచ్చడిలో బెల్లం వేస్తేనే టేస్ట్ ఉంటుందండి మనకి. ఇది వచ్చేసి మనం ఎక్కడైనా హోటల్లో తింటాం కదా, ఆ టైప్లో చట్నీ అండి ఇదైతే. మనమైతే గ్రైండ్ చేసేసుకోవాలి, మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. అలా చేసుకున్నప్పుడు కొద్దిగా వాటర్ వేసేసి మనకు పచ్చడి ఏ విధంగా కావాలో ఆ విధంగా కొద్దిగా వాటర్ సరిపోయేటట్టు వాటర్ వేసేసి గ్రైండ్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ ఈజీగా అల్లం పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇదైతే దోశ కానీ పెసరట్టు కానీ ఉప్మా కానీ ఇడ్లీకి కానీ సూపర్గా ఉంటుందండి, చాలా టేస్ట్ ఉంది. మీకు కావాలంటే తాలింపు కూడా పెట్టుకోవచ్చండి. నేనైతే తాలింపు పెట్టడం లేదు అల్లం పచ్చడి. అలాగే పెసరట్టు ఇందాక పట్టి పెట్టాం కదా, అందులో అయితే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. చేసి కొద్దిగా వాటర్ వేసేసి బాగా కలుపుకోవాలండి. మనకి సాల్ట్ అంతా కరిగేలాగా కలుపుకోవాలి. ఇందులో అయితే ఎలాంటి వంట సోడా వాడట్లేదండి నేనైతే. చూడండి పిండి కూడా ఎంత నురుగు నురుగా వచ్చేసిందో కదా. అస్సలు మనం ఇలా పర్ఫెక్ట్గా పట్టామంటే కన్నా ఈవెన్గా సరిపోయిందండి. అల్లం కానీ మనకి పచ్చిమిర్చి కానీ కారం సరిపోయింది ఇందులో. నేనైతే పెసరట్టు కోసమని ఫస్ట్ అయితే ఉల్లిపాయలు, క్యారెట్, కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నానండి. ఇలా వేయడం వల్ల పిల్లలు అయితే చాలా బాగా తింటారు. ఫస్ట్ అయితే ప్యాన్ హీట్ అయిందని ఒక చిన్న పెసరట్టు వేసేసి నేను ఇలా జస్ట్ తీసేసి పొయ్యికైతే పెట్టేస్తానండి. ఎప్పుడు ప్రతిసారి మేము ఏది చేసినా ఫస్ట్ పొయ్యికి పెట్టిన తర్వాత నేనండి. స్టవ్ పెట్టేసిన తర్వాత మళ్ళీ కొంచెం ఉల్లిపాయకి ఆయిల్ అనేది ఒక డ్రాప్ అద్దుకొని ఇలా ప్యాన్కి అయితే అనేది బాగా రుద్దాలండి. అప్పుడు మనకు దోశ కానీ పెసరట్టు కానీ ఏది వేసినా కూడా అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా పెసరట్టు వేసేసాను చూడండి. అసలు ఎక్కడే కానీ క్రాక్స్ కూడా రాకుండా మనకు క్రిస్పీగా కరకరలాడుతూ వస్తుందండి పెసరట్టు. చూడండి ఇలా ఈ విధంగా అయితే పెసరట్టు వేసాం కదా. కొద్దిగా కాలిన తర్వాత ఉల్లిపాయలు, అలాగే మనం తినే పెద్దలకైతే కన్నా అల్లం పచ్చిమిర్చి కూడా వేయచ్చండి. నేను అందుకే అలా వేయకుండా డైరెక్ట్గా పిండిలోనే గ్రైండ్ చేసి వేసానండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు, క్యారెట్, అలాగే కొత్తిమీర వేసేసి ఆయిల్ వేసేసానండి. వేసేసి రోస్ట్గా కాల్చుకోవాలండి. మనకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా కాల్చేసుకోవచ్చండి. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చేసిందో, ఈజీగా వచ్చేస్తాయండి పెసరట్లు అయితే. ఇలా ఎన్నైనా చేసేయచ్చు. మా అమ్మాయి వచ్చేసి అలా ఆ విధంగా వేయించుకుంది ఫస్ట్ పెసరట్టు. మళ్ళీ సెకండ్ పెసరట్టు వచ్చేసి అమ్మ నాకు అల్లం పచ్చడి వేసి పెసరట్టు వేయమనిందండి. అసలు పెసరట్టు పైన డైరెక్ట్ అల్లం పచ్చడి వేసి తిందామంటే కానీ చాలా టేస్ట్ ఉంటుందండి. నేను వచ్చేసి 2 రకాల చట్నీలు అండి, అల్లం పచ్చడి అలాగే కొబ్బరి చట్నీ వేసాను. ఇప్పుడు అల్లం పచ్చడి చేసేసి దోశ పైన పెసరట్టు పైన వేసేసి ఇలా అప్లై చేసేసామంటే కన్నా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి.
అలాగే పప్పుల పొడి కూడా వేసి చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు చూడండి అల్లం పచ్చడి పైన మళ్ళీ ఉల్లిపాయలు, క్యారెట్ ఇవన్నీ వేసేసి, క్యారెట్ వేయలేదండి, ఉల్లిపాయలు అలాగే కొత్తిమీర వేసేసాను. ఇలా వేసేసి ఇచ్చేసానండి మా అమ్మాయికి అయితే. ఎందుకంటే పిల్లలు అడిగినట్టు చేస్తేనే కదండి వాళ్ళు కూడా హ్యాపీగా తింటారు, అలాగే మనకు కూడా హ్యాపీగా ఉంటుందండి పిల్లలు తింటే. అందుకనేసి ఈ విధంగా అల్లం పచ్చడి పెసరట్టు అల్లం పచ్చడి రెడీ అయిపోయింది చూడండి. మా అమ్మాయికి అయితే ఇచ్చేసాను. పాపకు టైం అవుతుంది స్కూల్కి అనేసి ఫస్ట్ అయితే అమ్మాయి పెట్టేసిన తర్వాత ఫస్ట్ మా అమ్మాయిని అయితే అడుగుతాను ఎలా ఉందంటే, ఆమెకు నచ్చిందంటే ఇంట్లో అందరికి నచ్చినట్టేనండి, బాగుందని చెప్తుంది. అల్లం పచ్చడి అయితే బాగుంది, చాలా బాగుంది అని చెప్తుందండి. కొబ్బరి పచ్చడి కంటే అల్లం పచ్చడి టేస్ట్ బాగుంటుందండి పెసరట్టుది. చూడండి ఆమె అల్లం దోశ వేయించుకుంది కాబట్టి ఆమె అదే చూపిస్తుంది, నాకు బాగా నచ్చింది మమ్మీ అని చెప్తుంది. దీంతో అయితే చూడండి సూపర్ అనేసింది, చాలా బాగా నచ్చిందంట. ఇది వచ్చేసి మనం రైస్లో కూడా తినొచ్చండి. అల్లం పచ్చడి చాలా బాగుంటుంది, వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. అలాగే పాప వెళ్ళిపోయిందండి. తర్వాత మా నాన్న వచ్చాడు హాస్పిటల్కి అనేసి, అందుకనేసి మా నాన్నకు కూడా టైం అవుతుందనేసి క్లినిక్కి నాన్నకు కూడా వేసి ఇచ్చానండి పెసరట్టు. తినండి, సింపుల్ అండ్ ఈజీగా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చింటే లైక్ చేయండి. Thank you for watching.